వెల్లటూరు రోడ్డులో ఉన్న టిట్కో ఇళ్ల సబ్ స్టేషన్ రెండు పాయింట్ ఎనభై ఐదు కోట్ల వ్యయంతో నిర్మించనున్న ముప్పై మూడు బై పదకొండు కేబీ సబ్ స్టేషన్ ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు శంఖు స్థాపన చేశారు జీవి ఆంజనేయులు మాట్లాడుతూ కొత్త సబ్ స్టేషన్ అందుబాటులోకి రావడం వల్ల టిడ్కో ఇళ్ళ విద్యుత్ సౌకర్యం పరిసర ప్రాంతాల్లో లో వోల్టేజ్ సమస్యలు తొలగి నిరంతర విద్యుత్ సరఫరా జరుగుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు జనసేన నాయకులు విద్యుత్ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు ఈ రోజు సబ్ స్టేషన్ ఇక్కడ ఈ హౌసింగ్ కాంప్లెక్స్ ఉన్నాయి కాబట్టి అర్బన్ హౌసింగ్ కాంప్లెక్స్ ఉంది కాబట్టి పద్నాలుగు వందల నలభై ఇళ్లు భవిష్యత్తులో ఇంకా ఇళ్ళు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం ఇక్కడ అర్బన్ హౌసింగ్ దీని అన్నిటి కోసం ఒక సబ్ స్టేషన్ ఉంటే బాగుంటుందని చెప్పేసి రెండు రెండు కోట్ల ఎనభై ఆరు లక్షలతోటి ఇక్కడ సబ్ స్టేషన్ ఏర్పాటు చేస్తున్నాం ఎక్కడ కూడా కరెంట్ కి ఇబ్బంది లేకుండా అట్లాగే నీళ్ళ కోసం పైప్ లైన్ నిర్మాణం చేపడుతున్నాం ఇక్కడ ఉన్న వాళ్ళకి పైప్ లైన్లు ప్రైమరీ హెల్త్ సెంటర్ డ్రింకింగ్ వాటర్ అలాగే అంగన్వాడి కూలు అన్ని సదుపాయాలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి హాస్పిటల్ దగ్గర నుండి అన్ని కూడా ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉన్న విధంగా నీళ్ళ దగ్గర నుండి అన్ని వస్తులు ఉండే విధంగా మేము ఏర్పాటు చేస్తున్నాం దీంట్లో ఒక్కడ కూడా ఐదేళ్ల పాలనలో లో ఒక్కటి కూడా పూర్తి చేయలేని వాళ్ళు రకరకాలుగా మాట్లాడటం చాలా దుర్మార్గం ఇప్పటిదాకా ట్రాన్స్ఫార్మర్ గాని అట్లాగే థర్టీ త్రీ థర్టీ త్రీ కానీ డిటిఆర్లు పవర్ ట్రాన్స్ఫార్మర్ మొత్తం కలిపి పద్నాలుగు కోట్ల తొంభై నాలుగు లక్షలు ఈ రోజు నియోజకవర్గం సంబంధించి ఇక్కడ ఈ వెనుకొండ నియోజకవర్గంలో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ విద్యుత్ శాఖ సంబంధించిన అభివృద్ధి జరిగింది ఎస్సీ గారు కూడా మరి విజయకుమార్ గారు చాలా ప్రత్యేక ఇంట్రెస్ట్ తీసుకొని ఇక్కడ లో వోల్టేజ్ సమస్యలన్నీ కూడా అంచెలంచెలుగా పరిష్కరిస్తూ ముందుకు వెళ్తున్నారు వారికి కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం సోలార్ పవర్ కూడా చక్కగా ప్రోత్సహిస్తున్నాం దాంట్లో కూడా ప్రతి ఇంటి మీద సోలార్ పవర్ పేదవాడికి ఒక ఆదాయం వనరులుగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నాం అట్లాగే ఈ రోజు రైతుల గురించి మాట్లాడే హక్కు జగన్మోహన్ రెడ్డి కొండ రైతు ద్రోహి జగన్మోహన్ రెడ్డి కొన్న ధాన్యానికి డబ్బులు ఇవ్వలేదు రైతులు గిట్టుబాటు ధర ఇవ్వలేదు ఏ రోజు కూడా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక పన్నెండు వందల యాభై కోట్లు మేము చెల్లించాం సంవత్సరం పాటు రైతులకి మీరు ధాన్యం కొని డబ్బులు చెల్లించలేకపోతే మేము వచ్చి ఇచ్చాం ఆయన పెట్టుకున్న ఆయన మాజీ ఎమ్మెల్యే అన్ని బొల్ల డొల్ల మాటలు చెప్పాడు మేము వెళ్ళి పంటకి నష్టపరిహారం ఇస్తామని గోసాక పట్టుకుని వెళ్ళి పొలంలోకి చెప్పాడు ఏ ఒక్క రైతు కన్నా పంట నష్ట పరిహారం ఈ జిల్లాలో మరి అధికారం ఉన్నప్పుడేమో ఇరవిగాడు అహంకారం దురహంకారం తప్పుడు కేసులు పెట్టడం వేధింపులు చేయటం అరాచకాలు చేయటం న్యాయం చేయమని అడిగితే రైతు గిట్టుబాటు అడిగితే రైతు మీద తప్పుడు కేసు పెట్టి మర్డర్ కేసు పెట్టి లేపించాడు దుర్నియోగం చేస్తారా అంటే మీకు ఎవరైనా ఇదేమని ప్రశ్నిస్తే ఇదేంటి అన్యాయం అని చెప్పి ప్రశ్నిస్తే జైల్లో పెట్టించారు మీ నియంత్ర పోకడలకి ప్రజలు గుణపాఠం చెప్పారు చరిత్రలో ఎప్పుడు లేనటువంటి మెజారిటీతో నన్ను గెలిపించి నిన్ను చిత్తు చిత్తుగా ఓడిచి బుద్ధి చెప్పారు ఇంకేం కావాలా అంటే ప్రజలు నీకు బుద్ధి చెప్పినా నువ్వు పనికి మాలనుడివి ఎక్కడ ఒక్క మంచి పని చేయలేదని చెప్పేసి నీకు బుద్ధి చెప్పినా నీకు బుద్ధి రాలా ఆ యూరియా యూరియా కొరత డిఏపి కొరతని దుష్ప్రచారం చేస్తున్నాడు నోరు అదుపులో పెట్టుకో కృత్రిమంగా కేర్ సిటీ ఎరువులు స్కేర్ సిటీ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తే రైతుల్ని నీ బడతారు ఈ రోజు యూరియా డీఏపీ కొరత ఎక్కడా లేదు రాష్ట్రంలో రైతులకి అందుబాటులో ఈ రోజు ఎప్పుడు ఎప్పుడుగా అప్పుడు రైతులు రైతు సేవా కేంద్రాల నుండి కొనుక్కుంటున్నారు అట్లాగే సొసైటీల నుండి రైతులు అలాగే డీలర్స్ నుండి కూడా కొనుక్కుంటున్నారు రైతులకు ఎక్కడ యూరియా డీఏపీ డిఏపి సమస్య లేకపోతే ఈయనకేంటి సమస్య ఈ డొల్ల మాటలు ఎందుకు మాట్లాడుతున్నాడు ఈ రోజు ప్రజలు ఇంకా మర్చిపోతారేమోనని ఒక ఆందోళన ఏదోటి దుష్ప్రచారం అబద్దాలు ఆడి అసత్యాలు ఆడి ఆడి ప్రజలు నమ్ముతారు అనుకున్నాడు దానికి గుణపాఠం చెప్పారు కదా నిత్యం అబద్దాలు ఆడది బొల్లాకి నిద్ర పట్టదు అసలు అసత్యాలతో పుట్టినటువంటి వ్యక్తి అతని మాటలు ఎవరు కూడా వినుకున్న ప్రజలు కాదు ఎక్కడ కూడా రాష్ట్రంలో జిల్లాలో కూడా ఎవరు నమ్మే పరిస్థితి లేదు బొల్ల నోరు ధరిస్తే అబద్దాలని రోజు అబద్దాలకి బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్నటువంటి బొల్ల ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి శివశక్తి కంపెనీ గురించి దుష్ప్రచారం ఐదేళ్లు ఐదేళ్లు వైసీపీ పాలనలో గాని ఏదన్నా ఒక్కటి ఒక్కటి తప్పు నిరూపించగలిగారా నీతి నిజాయితీలకి అట్లాగే క్వాలిటీ ప్రొడక్ట్స్ కి శివశక్తి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ బ్రాండ్ అంబాసిడర్ ఈ రోజు దేశంలోనే పతిహేను రాష్ట్రాల్లో లక్షలాది మంది రైతులు ఆదరించినటువంటి కంపెనీ మాది నాలుగు ముఖ్యమంత్రుల దగ్గర నుండి అవార్డులు తీసుకున్నామండి అండి శివశక్తి గ్రూప్ కంపెనీ ఆ రోజు చంద్రబాబు గారి దగ్గర తర్వాత రాజశేఖర్ రెడ్డి గారి దగ్గర తర్వాత కిరణ్ కుమార్ గారి దగ్గర కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గర కేసీఆర్ దగ్గర ఇట్లా నాలుగు ముఖ్యమంత్రుల దగ్గర నలుగురు దగ్గర బెస్ట్ అవార్డులు బెస్ట్ ప్రొడక్షన్ అవార్డు తీసుకున్నటువంటి మా కంపెనీ గురించి మాట్లాడే అర్హత నీకు ఉందా మాటలు ఎందుకు మాట్లాడతా గొళ్ళకమ్మ ఇసుక అంటే నీకు ఇట్లాంటి దుష్ప్రచారాలు తప్ప ఏమన్నా ఒక్క మంచి పని చేయడం వచ్చా నీకు ఒక్క మంచి పని చేయడం చేతగాని దద్దమ్మ వినువు ఏంటి ఇంకా రోజు ఈ సొల్లు ఏంటి ఎక్కడ వినుకొండ ప్రజలు ఆడ మర్చిపోతారు ఓ మాజీ ఎమ్మెల్యేగా నన్ను గుర్తు పెట్టుకోండి అని చెప్పేసి రోజు వచ్చి ఏదో రోజు రెండు రోజులు రోజు మార్చి రోజు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం అసత్య ప్రచారాలు చేయటం నీ అసత్య ప్రచారాలు ఇంకా ఎందాకంటారు ఐదేళ్లు ఇని ఇని నీ అసత్య ప్రచారాలు ఇని రిట్కో ఇల్లు పూర్తి చేయలేకపోయావు వినుకొండ టార్గెట్ ఒక మరుగుదొడ్డి కట్టలేకపోయా నువ్వు నువ్వేంది పీకింది నువ్వేం మాట్లాడుతున్నావు శివశక్తికి అవార్డులు వచ్చినాయి ఎందుకు ఆ ఏడుపు ఎందుకు నీకు వీర్చి పడితే నాగిద్దా నువ్వు వీరిశడ్డా నువ్వు తల్లకిందులుగా చేసినా శివశక్తి కంపెనీ గ్రూప్ నువ్వు ఆపలేవు ఆ శివశక్తి కంపెనీ గ్రోత్ నువ్వు ఆపలేవు నీ తరం కాదు అలాగే శివశక్తికి వచ్చిన అవార్డు నువ్వు ఆపుతావా గతంలో నాలుగు ముఖ్యమంత్రుల దగ్గర తీసుకున్నావు భవిష్యత్తులో నేషనల్ అవార్డు తీసుకుంటావు నువ్వేమి నువ్వు ఎంత సొళ్లు ఆగుడా నువ్వు ఎంత దుష్ప్రచారం చేసినా రైతులు నమ్మరు ఆ దుష్ప్రచారాలు నువ్వు నోరు అదుపు అదుపులో పెట్టకపోతే పరువు నష్టం దావా నేను కోర్టుకి కిస్తా ఇకనైనా సొళ్ళు ఆగుడు మానుకుంటే కొంచెం గౌరవం ఉంటది ఒక మాజీ ఎమ్మెల్యే అంటే ఒక గౌరవం ఉంటది ఆ ఆ గౌరవం కూడా లేకుండా ప్రతిదీ దుష్ప్రచారాలు చేయటం నోరు అదుపులో పెట్టకపోతే తగిన గుణపాఠం చెప్తాం గతంలో తెలుగుదేశం బ్యానర్ లో చించిన ప్పుడు ఆ రోజు అధికారం అడ్డం పెట్టుకుని నిష్టారాజ్యంగా చేశావు తెలుగుదేశం కార్యకర్తల మీద రౌడీ ఓపెన్ లోపించావు తప్పుడు కేసులు పెట్టించావు నీలాంటి దుర్మార్గాలు మేము చేయలేదే అనుమతి లేకుండా డీజేలు పెట్టుకుని గ్రామాల్లో గొడవలని మేము ప్రోత్సహించాం మా పార్టీ వాళ్ళైనా డీజే పెట్టాలన్నా ఇంకోటి పెట్టాలన్నా సరే అనుమతి తీసుకోవాల్సిందే అందరికీ ఒకటే రూలు ఈ రోజు ఇప్పటికి కూడా గ్రూపులు ప్రోత్సహించడం కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టే ఇది నువ్వు మానుకోపోతే మళ్ళీ ఒకసారి నీకు బుద్ధి చెప్తారు ఈ రోజు దుష్ప్రచారాల మీదనే నమ్ముకున్నాడు నీ పనికి మాలని మాటలకి అదన్నా జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చిన మా కంపెనీ ప్రతిసారి నీ సొల్లు వాగుడికి నీ సోది వాగుడికి నీ దుష్ప్రచారాలకి నీ అసత్యాలకి నీ అబద్ధాలకి సమాధానం నేను చెప్పను అదన్నా మా కంపెనీ ప్రతి సంవత్సరం బ్రహ్మాండమైన గ్రోత్ తో ముందుకెళ్తుంది రైతులు లక్షలాది మంది రైతులు ప్రతి సంవత్సరం పెరుగుతున్నారు ఇదే రైతుల ఆధారనే మాకు శిరోధాన్యం అంతేగాని నీ సొళ్ళు ఆగులు పట్టించుకునే పరిస్థితులు నేను లేను ఇక్కడ మా రైతులు నిన్ను నీ మాటలు నమ్మే పరిస్థితులు లేరు ఎప్పటికైనా కన్స్ట్రక్టివ్ గా కన్స్ట్రక్టివ్ గా పనికొచ్చే మాట్లాడాలంటే మాట్లాడు అసలు నోరు ధరిస్తే అబద్ధాలు అట్టడానికి నీకు అసలు సిగ్గుందా అసలు నీ బతుకెందుకు నీలాంటి ఎదవ యదవ బతుకు బతికే కంటే నీకంటే ఒక సామాన్యుడు చాలా గొప్ప పది మందికి మంచి చేయాలనుకునే ఒక సామాన్యుడు నీకంటే గొప్ప నీ అంత పనికిమాన్నుడు లేడని ఈ రోజు ప్రజలందరూ మాట్లాడుకుంటున్నారు ఒక్క మంచి పని చెప్పు నువ్వు చేసి కాబట్టి నేను మాటలతో కాదు చేతలతో చూపిస్తా ఎన్ఎస్పీ కాలనీ అభివృద్ధి చేస్తా అక్కడ కళ్యాణ మండపం తీసుకొస్తాం షాపింగ్ కాంప్లెక్స్ తీసుకొస్తాం వెజిటబుల్ కూర హోల్సేల్ కూరగాయల మార్కెట్ తీసుకొస్తాం గుర్రం జాషువా లైబ్రరీ పూర్తి చేస్తా ఇవన్నీ కూడా ఏవైతే కమిట్మెంట్ ఇచ్చాము పూర్తి చేస్తా రెండు వందల పది కోట్లతో అమృత్ స్కీమ్ వాటర్ స్కీమ్ తీసుకొచ్చాం దాని కూడా తొందరలోనే తొందరలోనే టెండర్ పిలిచి దాని కూడా రానున్న రెండు సంవత్సరాల్లో శాశ్వత మంచినీటి పథకం వినుకొండ పూర్తి చేస్తా ఐదేళ్లు మీరు ఒక్క అంగుళం కూడా చేయలేకపోయినా మీరు మమ్మల్ని విమర్శించే హక్కు మీకుందా కాబట్టి వినుకొండ అభివృద్ధి పల్నాడు అభివృద్ధి నా జీవిత ఆశయం దీంట్లో ఎక్కడ కూడా రాజీ లేని విధంగా మేము ముందుకు తీసుకెళ్తాం శివశక్తి ఫౌండేషన్ ద్వారా బస్ షెల్టర్స్ పెట్టించాం అలాగే ఎన్ఎస్పి కాలనీ అభివృద్ధి శ్రీకారం చుట్టాం కొండ మీద గుడి గుడి కమిటీ ఈ రోజు ప్రమాణ స్వీకారం జరుగుతుంది ఆ ప్రమాణ కొండ మీద గుడి అభివృద్ధి కమిటీ ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి కమిటీ సభ్యులందరికీ హృదయపూర్వక అభినందనలు ఈ కమిటీ సమర్థవంతంగా పనిచేస్తుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా అచ్యుత రామకోటేశ్వరరావు మరి గుడి కమిటీ చైర్మన్ గా అట్లాగే మిగిలిన వాళ్ళందరూ కూడా సభ్యులుగా మరి చక్కటి నంబర్ వన్ కమిటీ వేసాం ఈ కమిటీ గుడి నిర్మాణాన్ని పూర్తి చేసే బాధ్యత కమిటీ చేస్తుంది ఘాట్ రోడ్డు చంద్రబాబు సహకారంతో ఘాట్ రోడ్డు సంపూర్ణంగా పూర్తి చేస్తాం అట్లాగే మొన్న నాలుగు కోట్లు శాంక్షన్ చేపించాం దాని తర్వాత ఇంకా ఎంత ఫండ్స్ అవసరం అయితే అంత పూర్తిగా తీసుకొస్తాం గుడికి తారు రోడ్డు కొండ మీదకి ఘాట్ రోడ్డు తారు రోడ్డు పూర్తి చేస్తాం ఇంకేం అవసరం అయితే అవి సైడ్ వాల్స్ ఇవన్నీ కూడా పూర్తి చేస్తాం నియోజకవర్గ ఆశయమే ప్రాణంగా ఊపిరిగా పనిచేస్తాం అంతగాని ఈ సొల్లు మాట్లాపి ఆపి కన్స్ట్రక్టివ్ గా మంచి సలహాలు సూచనలు అనేటి చెప్పం